ఓం గం గణపతే నమః. ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఏ గంటలో ఏ సమయంలో ఏ పనులు చేస్తే మంచిది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి. Lion B S K Prasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతవరకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మీరు ఈ యొక్క వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. Ome Sri Panchamukheswara Jyotisha Peetham, voice of one nine five two B S K Prasada Siddhanti channel, voice of one nine five two B S K Prasada Siddhanti channel ద్వారా మనం జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము వీడియోలను ప్రసారం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే నిన్నటి వరకు కూడా మనము జ్యేష్ఠమాసం ద్వాదశ రాశుల ఫలితముల గురించి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ రోజుని ఒక కొత్త కార్యక్రమంతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఏమిటన్నట్టయితే మనము నిత్యకృత్యంలో అనేక రకాల పనులు చేస్తూ ఉంటాము, చదువుకుంటాము, ఆడుకుంటాము, మన పిల్లలకి విద్యాభ్యాసం చేయిస్తాము, మన తల్లిదండ్రులను చూస్తాము, మన బంగారు వస్తువులు కొంటాము, కిరాణా వస్తువులు కొంటాము, నూతన బిల్డింగులకి శంకుస్థాపన చేస్తాము, ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ప్రతి కార్యక్రమానికి కూడా ఒక నిర్దిష్ట సమయంలో చేసినట్టయితే అది మనకి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్, మంచి ఫలితం వస్తుందని శాస్త్రవచనము, నా వచనం కూడాను. అందుకే మీరు ఏ ఏ సమయంలో ఏ ఏ పనులు చేస్తే బాగుంటుందన్నది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ప్రతిరోజు కూడా మారిపోతూ ఉంటుంది, ప్రతిరోజు కూడా ఒక్క రకంగా ఉండదు. కాబట్టి ముందర ఫస్ట్నే ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై ఐదు అంటే రేపటి రోజు మంగళవారం రోజుని ఏ గంటలో మీరు ఏ పని చేసినట్టయితే మీకు సానుకూల వాతావరణం వస్తుందని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. శ్రద్ధగా వినండి. ఉదయము ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుంచి ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు గల కాలము మరియు ఒంటి గంట ఐదు నిమిషాల మధ్యాహ్నం నుంచి రెండు గంటల పదకొండు నిమిషాల మధ్యాహ్నం వరకు గల కాలములో మీరు ఏ పనులు చేయాలి అన్నట్టయితే ఎక్కువగా సాహస కృత్యాలకు సంబంధించిన పనులు చేస్తే మంచిది. నెక్స్ట్ గృహ సంబంధమైన పనులు చేస్తే మంచిది. తర్వాత అగ్నికి సంబంధించిన పనులు కూడా చేస్తే చాలా మంచిది. గ్యాస్ స్టవ్, మిక్సీలు, గ్రైండర్స్ వాడకం మంచిది. మీకు ఏది ఏమైనప్పటికైనా సరే ఈ యొక్క ఈ సమయంలో ఈ పనులు చేస్తే మీకు మంచి ఫలితాన్ని వస్తుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఏడు ముప్పై తొమ్మిది నిమిషాల వరకు గల కాలము, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల పదకొండు నిమిషాల నుంచి మూడు గంటల పదహారు నిమిషాల వరకు గల కాలములో మీరు ఏ పనులు చేయాలి అన్నట్టయితే రాజకీయ వ్యవహారంలో నడపటానికి, సమాలోచనలు చేసుకోవడానికి, డిస్కషన్ చేసుకోవడానికి కూడా నడుపుకోవటం మంచిది. తర్వాత నోట్లు, దస్తావేజులు రాసుకోవటానికి, దస్తావేజులు డాక్యుమెంట్ రైటర్ని కూడా మీరు కలవటానికి, దస్తావేజులు కొనటానికి, తర్వాత దస్తావేజుల ప్రిపరేషన్ చేసుకోవటానికి ఇవి మంచిది. క్రయ విక్రయాలు, ఒక భూమి అమ్మాలన్నా, ఒక ఇల్లు అమ్మాలన్నా, ఒక వస్తువు అమ్మాలన్నా ఆ దానికి వ్యవహారాలు చేసుకోవటానికి, ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవటానికి, దావాలు అప్పీలు చేసుకోవడానికి కూడా ఆ సమయం చాలా మంచిదని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఉదయం నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఉదయం వరకు, తర్వాత తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పదహారు నిమిషాల నుంచి నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు గల కాలములో మీరు ఏ పనులు చేయాలి అన్నట్టయితే మీకు శుభ ప్రయత్నాలకి చేస్తే మంచిది. వివాహం సంబంధం కుదిరిన వాళ్ళకి నిశ్చయితాంబూలాలు పెట్టుకోవడానికి కూడా చాలా మంచిది. మీరు బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, వివాహానికి కావలసిన సరంజామంతా కూడా ఆ టైంలో కొనుక్కోవటానికి, లేదా కొనుక్కోవడానికి వీలవ్వకపోతే ఆ టైంలో కొనుక్కోవడానికి బయలుదేరటానికి మీకు మంచిది. తర్వాత నిశ్చయితాంబూలంలో మంచిది. తీర్థయాత్రలు చేయటానికి మంచిది. సంగీత సాహిత్యములు నేర్చుకోవడానికి కూడా చాలా మంచిది. మీరు నెక్స్ట్ అధికారులను కలవటానికి కూడా చాలా మంచి ఫలితం వస్తుందని నేను చెప్తున్నాను. ప్లస్ నూతన వాహనములు కొనటానికి కూడా చాలా మంచిది. నూతన వాహనములు కొనకపోయినా నూతన వాహనం నిమిత్తం అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి కూడా చాలా మంచిది అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషం నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు గల కాలము, మరియు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషముల నుంచి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు గల కాలములో మీరు కరస్పాండెన్స్ చేయటానికి చాలా మంచి సమయము. రిటర్న్ వర్క్ చేయటానికి చాలా మంచి సమయము. క్యాల్కులేషన్ చేయటానికి చాలా మంచి సమయము. నూతన వ్యాపార పనులకు శ్రీకారం చుట్టడానికి మంచి సమయము. శుభకార్య ప్రయత్నములు చేయటానికి కూడా చాలా మంచి సమయము. సమస్త వ్రాత పనులకు మీరు ఏ పని చేయాలన్నప్పటికైనా సరే ముందర మాన్యుస్క్రిప్ట్ చేసుకోవాలి, రఫ్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవడానికి కూడా చాలా మంచి టైము. శిల్ప గణితము, ఒకవేళ శిల్పాచార్యులు గణితం చేసుకోవాలన్నా, సిద్ధాంతాలు గణితం చేసుకోవాలన్నా, తర్వాత వేదం అభ్యసించాలన్నా ఇటువంటి వాటి అన్నిటికీ మంచిది. తర్వాత రాయబారం నడపటానికి, అంటే ఇద్దరు గొడవలు పడుతుంటే సర్ది చెప్పడానికి అంబాసిడర్గా రాయబారంగా వెళ్ళటానికి కూడా అది ఆ సమయం మంచిది కాలము. స్వర్ణ వస్త్ర వ్యాపారం చేయటానికి కూడా మంచిది. అంటే బంగారము వస్త్రాల వ్యాపారానికి కూడా చాలా మంచి సమయము. తర్వాత కాలేజీలో జాయిన్ అవటానికి అప్లికేషన్ పెట్టడానికి కూడా మంచి సమయం అని నేను చెప్తున్నాను. తర్వాత ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు గల కాలము మరియు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషముల నుంచి ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలు పిఎం సా సాయంత్రము మీకు ఏ పనులు చేయాలి అన్నట్టయితే ఇప్పుడు జాబులో జాయిన్ అవ్వటానికి ప్రయత్నం చేయటానికి మంచిది. మీరు రిపోర్టింగ్ చేయటానికి చాలా మంచిది. మీకంటే పెద్దవాళ్ళని కలవటానికి, పూజారులను కలవటానికి, వ్యాపారస్తులను కలవటానికి, ఉద్యోగులు జాయిన్ అవ్వటానికి కూడా మంచిది. తర్వాత నీటి ప్రయాణం చేయటానికి, అంటే నీటి ప్రయాణం అంటే అబ్రాడ్ ఛాన్సెస్కి వెళ్ళటానికి కూడా చాలా మంచి సమయము. దాని నిమిత్తం మాట్లాడటానికి కూడా మంచి సమయము. తర్వాత గృహ సంబంధమైన పనులన్నీ కూడా చేయటానికి చాలా మంచి సమయము. తర్వాత మిల్క్ డైరీలు, డైరీ పార్లర్స్ పెట్టడానికి కూడా మంచి సమయము. ఆవులని గేదెలను కొనడానికి కూడా మంచి సమయము. తర్వాత నూతన ఆభరణములు చేయించుకోవడానికి కూడా చాలా మంచి సమయం అని నేను చెప్తున్నాను. తరువాత పది గంటల యాభై ఐదు నిమిషాలు ఉదయం నుంచి మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు గంటల వరకు గల కాలములో మరియు ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి సాయంత్రం ఏడు ఇరవై ఆరు నిమిషాల వరకు గల కాలములో మీరు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్నది కాదు. ఏ పనులు చేయాలి అన్నట్టయితే మీరు ఐరన్ వ్యాపారం చేయటం మంచిది. మీ ఇంట్లో పాత వస్తువులు, ఇనప వస్తువులు అమ్మేయటం మంచిది. స్టీలు సామాన్లు వాడకానికి మంచిది. పాత సామాన్లు అమ్మటానికి, కొత్త సామాన్లు కొనటానికి కూడా మంచిది. తర్వాత రాయి, ఇటుక, కలప, భూమి వ్యవహారములు మీరు చేసుకోవడానికి చాలా మంచిది. తర్వాత ఒక జాబులో జాయిన్ అవ్వటానికి, అంటే సేవక వృత్తి, సేవకుణ్ణి మనకి సర్వీస్ చేసే వాళ్ళని మనం జాబులో పెట్టుకోవడానికి కూడా చాలా మంచి సమయము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే శనీశ్వర ప్రార్థన చేసుకోవడానికి కూడా చాలా మంచి సమయము. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ఐదు నిమిషాలు పిఎం వరకు గల కాలంలో, తర్వాత సాయంత్రం ఏడు ఇరవై ఆరు నిమిషం నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు గల కాలములో మీరు ఏ పనులు చేయాలి అన్నట్టయితే దైవ కార్యములు చేయవచ్చు. లలిత పారాయణ, విష్ణు పారాయణ చేసుకోవచ్చు. దైవ సంబంధమైన సంబంధం డిస్కషన్ చేసుకోవచ్చు. పెద్దలను కలవటానికి మంచిది. పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవడం మంచిది. స్వర్ణ వస్త్రములు కొనుక్కోవడానికి మంచిది. ఫుడ్ మెటీరియల్స్ అన్నీ కూడా కొనుక్కోవడానికి మంచిది. ముఖ్యంగా ఔషధం మనము మెడిసిన్స్ వాడుకోవటానికి కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. మెడిసిన్స్ కొనడానికి మంచిది. మెడిసిన్స్ వాడటానికి కూడా మంచిది. మనం బాకీలు వసూలు చేసుకోవడానికి కూడా చాలా మంచిది. ఆ బాకీలు వసూలు చేసుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. జాబులో జాయిన్ అవటానికి కూడా మంచిది. ఇప్పుడు ఆన్లైన్లో జాబుల్లో కూడా జాయిన్ అవుతున్నారు, అది కూడా చాలా మంచి కాలము. మీరు వివాహ ప్రసంగాలు చేసుకోవడానికి కూడా చాలా మంచిది. వివాహాల నిమిత్తం ప్రయాణం చేయటానికి కూడా చాలా మంచిది. తర్వాత గురువులను సత్కరించడానికి చాలా మంచిది. తర్వాత మటుకు పూజా కార్యక్రమాలు చేసుకోవడానికి అన్ని విధాలు మంచిది. ఫుడ్ మెటీరియల్స్ వ్యాపారానికి చాలా మంచిది. బట్టల వ్యాపారానికి చాలా మంచిది. పెద్దలను కలవటానికి మంచిది. అన్ని విధాలు మంచిది. కాబట్టి మీకు ఈ యొక్క సమయాల్లో మీరు ఆయా యొక్క పనులు చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుందని నేను చెప్తూ చెప్తున్నాను. మీకు ఇంకేదైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేసినట్టయితే నేను వివరంగా చెప్తాను. నెక్స్ట్ రేపటి రోజుని ఇంకొక వీడియోతో నేను వస్తాను. అదే ఇరవై ఎనిమిదో తారీఖుని మనం ఏం చేయాలి దాని గురించి నేను చెప్తాను. ఇవి ఇప్పుడు చెప్పినన్ని కూడా ఇరవై ఏడు మే రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వరకే పరిమితము. మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖుకి కొత్త ప్రణాళిక వస్తుంది, మీరు దాన్ని బట్టి చూసుకోవచ్చు. అంటే ఒక రోజు ముందర నేను రిలీజ్ చేస్తున్నాను కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasad Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.